హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మేమైతే బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
వేయండి, పల్లి ఆడేటోళ్ళు అంత టెక్కలే.
Welcome to Mamatha Yadav YouTube channel.
okay,
ఇగో వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? వీళ్ళు ఒక ఆట ఆడుకోవడానికి టెక్కలేసుకుంటున్నారండి. ఎవరు గెలిస్తే వాళ్ళు ఆట ఆడాలి.
ఎల్లు
ఇది ఏం ఆట ఆడుకుంటున్నారా? ఇది పల్లి ఆట అండి. చిన్నప్పుడు మేము కూడా ఆడుకున్నాము ఈ ఆటలు. వీళ్ళ ఆటలు చూస్తుంటే నాకైతే భలే గుర్తొస్తున్నాయండి. నేను కూడా చిన్నప్పుడు ఇలా ఆడుకున్నాను అని గుర్తొస్తున్నాయి.
టెక్కలేసిండ్లా? ఇంకా ఆడండి.
మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా గల్లీ పిల్లలు పల్లె ఆడుతున్నారు. ఈరోజు సండే కదా, చూడండి, చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీళ్ళు ఆడే ఆటలు చూస్తుంటే చిన్నప్పుడు నేను కూడా మస్తు ఆడుకున్నానండి.
ఓకే.
అదే ఆటలు ఇప్పుడు ఎవరన్నా ఆడుతున్నారా? పల్లెలలో అయినా పట్నంలో అయినా ఎవరు ఆడట్లేదు.
షర్ట్
పిల్లలందరూ సెల్ ఫోన్లకు అంకితమైపోయారు. ఇప్పుడు ఏమున్నది, సెల్ ఫోన్ రాగానే కథం, స్కూల్ నుంచి రాగానే సెల్ ఫోన్ తీసుకుంటున్నారు, చూస్తూ ఉన్నారు. ఇలాంటి ఆటలు ఎవరన్నా ఆడుతున్నారా? చూడండి, మా గల్లీ పిల్లలు మాత్రం ప్రతిరోజు ప్రతి సండే ఆడుకుంటారండి. మీరు కూడా ఈ ఆటను చూస్తుంటే మీరు చిన్నప్పుడు ఆడిన ఆటలు గుర్తొస్తున్నాయి కదా మీ అందరికీ.
అవుట్ అవుట్.
అయ్యో మేము కూడా ఇలా ఆడుకున్నామే చిన్నప్పుడు అని మీకు కూడా గుర్తొచ్చే ఉంటుంది.
ఒక్కసారైనా ఏం కాదు, మిస్ అయింది అంతే.
మీకు అలా గుర్తొస్తే మాత్రం నా ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మీకు నచ్చితే ఈ పిల్లలు ఆడిన ఆట మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అట్లాగే, ఓకేనా?
అయ్యా, మిస్ అయింది. Okay okay okay.
Okay, bye bye, thank you.
Out out out, ఇది అవుట్, ఇది అవుట్.
టీం అయిపోయినాక అంటే ఇప్పుడు మేము నలుగురు అయిపోద్దా?
పెట్టండి పెట్టండి పెట్టండి. పల్లి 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 పల్లి.
మళ్ళా ఛాన్స్లు వచ్చినాయి, మళ్ళా ఛాన్స్లు వచ్చినాయి.
Yes yes, okay okay. పల్లి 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 పల్లి. అబ్బా, తాకలేదు. అబ్బా, కొడితే షాట్ తాకాలే.
అయిపోతాయి మరి మన ఛాన్స్లు. ఇది ఒక్కటి మరి మంచిగా కొట్టు.
ఎయ్, వావ్, మిస్ అయిందిరా, మిస్ అయింది. షాట్ షాట్ షాట్. ఎయ్, బా, మిస్ అయింది, మిస్ అయింది.
వా, మిస్ అవుట్ అయిందా అనేది? అయ్యా, క్యాచ్ పట్టాలి, క్యాచ్ పడితే వాళ్ళు ఆడరిగా, మళ్ళీ మీ గ్రూప్కి వస్తుంది. జై, వా మిస్ అయింది పో.
మీకన్నా ఉంటది.
మొక్కురా దేవుని, మంచిగా మొక్కు. ఓ అవుట్ అవుట్ అవుట్, క్యాచ్ పట్టింది. అవుట్ అయిపోయింది, క్యాచ్ పట్టిల్లు. Shot shot shot.
వచ్చింది.
First time, first time, first. Okay, out out. Miss అయిందిలే.